తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అంటే ఎప్పుడు జరిగింది? ఇంతకుముందు ఎప్పుడైనా హార్ట్ పెయిన్ లాంటిది అట్లా ఏమైనా వచ్చిందా? ఛాతీలో పెయిన్ అన్నారు కదా! అసలు 30.
Nothing doing. ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి ప్రాబ్లం ఏమీ రాలేదు,
హ్మ్. ఓకే.
ఎప్పుడు రాలేదు. ఆ అమ్మాయి చాలా హెల్తీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అనుకోకుండా జరిగిన సంఘటన అంతే.
అంతే.
ఆ అమ్మాయికి ఇంతకుముందు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు.
ఓకే.
అనారోగ్యంగా మంచాన పడ్డాలు అంతా ఏం లేదు. She healthy guy, 38 years అండి, చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే కొంచెం బబ్లీగా ఉంటుంది అంతే.
హ్మ్. అంటే ఎందుకు వెంటనే హాస్పిటల్ జాయిన్ చేసి వెంటనే అకస్మాత్తుగా అన్నారు కదా!
అంటే నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నాకు ఊపిరి అందట్లేదు అంటే నిన్న మార్నింగు సడన్గా చెప్పింది.
హ్మ్. హ్మ్.
సరే కామన్ థింగ్ కదా, హైదరాబాదు కామన్ థింగు, ఏదన్నా కొంచెం ఎయిర్ ప్రాబ్లమా ఏమన్నా వచ్చి ఉంటుందా, ఇన్ఫెక్షనా ఏదన్నా అని ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళిపోయాం.
హ్మ్.
అంటే అంత సీరియస్ అయిపోయింది అని ఆమె హాస్పిటల్ తీసుకెళ్ళలేదండి.
హ్మ్.
ఇన్ఫెక్షన్ ఏమన్నా అయిందా, కడుపులో మంట ఉంటుంది అని చెప్పని తీసుకెళ్ళాం. తీసుకెళ్తే వాళ్ళు అవును సార్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంది, we have to check అన్నారు.
హ్మ్. ఏ టైంలో తీసుకెళ్లారంటే చెకప్?
1 గంటకి తీసుకెళ్ళాం.
ఓకే. నిన్న మధ్యాహ్నం.
ఎస్,
ఓకే. ఎప్పుడు జరిగింది చనిపోవడం అలాగా?
రాత్రి కరెక్ట్గా 12:30 అనౌన్స్ చేశారు, Mid night.
ఓకే.
4:30 5 o'clock తీసుకొచ్చాం.
హ్మ్. ఫారెన్‌లో ఉన్న కుటుంబ సభ్యులు కూడా ఇంకా రాలేదని కూడా
ఇంకా రాలేదు వాళ్ళు. They started but they'll come by tomorrow. మనకు తెలిసింది కదా, హైదరాబాద్ అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే వన్ డే వెళ్ళిపోతుంది కదా.
హ్మ్. ఇంకా ఎంతమంది ఆర్టిస్టులు వస్తున్నారు? సీనియర్ ఎవరెవరికి ఇన్ఫార్మ్ చేశారు?
మనం ఎవరికి ఇన్ఫామ్ చేయలే, న్యూస్ ఇచ్చాం అంతే.
హ్మ్. ఓకే.
మనం ఎవరిని పర్టికులర్గా పిలవలేదు, వాళ్ళే వస్తున్నారు.
హ్మ్. ఇప్పటిదాకా ఎవరెవరు వచ్చారు?
గమనించలేదు సార్, మేము చాలా పని మీద ఉన్నాను.
హ్మ్.
అనిల్ రావుడు వచ్చాడు, ఎస్వి కృష్ణారెడ్డి గారు వచ్చారు, తర్వాత ఇప్పుడే రఘుబాబు వచ్చాడు, రచ్చరవి వచ్చాడు.
హ్మ్.
అంటే సడన్ ఎఫెక్ట్ కదా, చాలామంది ఎంత వర్క్ చేసిన వాళ్ళందరూ they are in shoot.
హ్మ్. హ్మ్.
అది దాని కూడా
అంటే బాగా rajendra prasad గారి కూతురంటే ఇష్టమా? కొడుకంటే ఇష్టమా?
లేదండి, ఇద్దరు అంటే ఇష్టమే. బట్ కాకపోతే కూతురు కాబట్టి స్వతహాగా ఏ ఇంట్లో అయినా కూతురికి కొంచెం ప్రామినెన్స్ ఇస్తారు, ఏ ఇంట్లో అయినా, ఎందుకంటే ఆడపిల్ల కదా ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొడుకు అంటే ఇష్టం లేకపోవడం ఏంటి, కొడుకు అనేవాడు వారసుడు. కూతురు కొంచెం ఏ ఇంట్లో అయినా పెళ్లి చేసి పంపించినా కూడా కూతురు కూతురే. ఒక ఇంటికి కోడలైనా ఇంకొకడికి భర్త భార్య అయినా కూతురు కూతురే.
ఈరోజు తీసుకెళ్తారా? అంటే ఇక్కడి నుంచి బాడీని రేపు అలాగా?
అంటే బంధువులు రావాల్సిన వాళ్ళు ఉన్నారు, బెంగళూరు, చెన్నై, ఇటు కొంచెం దూర దూరం నుంచి రావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ సాయంకాలం లోపలందరూ ఒక కూర్చొని ఒక డెసిషన్ తీసుకుంటారు. Already decision is taken, tomorrow 10 o'clockకి తీసేస్తున్నాం.
ఓకే. మీకు rajendra prasad గారికి ఉన్న బాండింగ్ ఎట్లాంటిదంటే?
బాండింగ్ ఏముంది సార్, కలిసి పనిచేద్దాం అనుకున్నాం, కలిసి పనిచేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఏ రోజు నన్ను నువ్వు మేనేజరు, నీకు నెల జీతం ఇస్తున్నాను అదంతా ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఈరోజు నాకు ఎంత అవసరం ఉంది, కుటుంబ సభ్యులకి ఎంత అవసరం ఉంటే ఎలా ఇస్తాడో అదే లెక్క నాకు కూడా ఇచ్చేవాడు.
ఎన్నేళ్ళ నుంచి కలిసి పనిచేశారు?
1997 సార్, 1997.
హ్మ్.